అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగులో ఒక అడుగు ముందుకు వేయబోతున్నాం. అంటే కేవలం పదాలు కాకుండా వాటితో మనకు రోజూ ఉపయోగపడే చిన్న చిన్న వాక్యాలు ఎలా తయారు చేయాలో సరదాగా చూద్దాం. పదాల నుంచి వాక్యాల దాకా మన ప్రయాణం ఇప్పుడే మొదలవుతోంది. సరే, మరి మొదలుపెట్టేద్దామా? ఒక చిన్న ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. మన స్నేహితులకో ఇంట్లో వాళ్లకో ఇది తీసుకో అని చెప్పాలనుకోండి, దాన్ని తెలుగులో ఎలా అంటాం? ఒక్క క్షణం ఆలోచించండి. సమాధానం చాలా సింపుల్. రైట్. సమాధానం ఈ పెన్ తీసుకో. చాలా సింపుల్ గదా? ఇది ఒక పూర్తి వాక్యం, చాలా ఉపయోగపడేది కూడా. ఇప్పుడు మనం దీన్ని కొంచెం లోతుగా చూద్దాం. దీని వెనుక ఉన్న చిన్న లాజిక్ అర్థం చేసుకుంటే చాలు, ఇలాంటి వాక్యాలు మనం ఈజీగా తయారు చేయొచ్చు. ఇక్కడే మన మొదటి బిల్డింగ్ బ్లాక్ వస్తుందన్నమాట. అదే రిఫ్లెక్సివ్ క్రియ. పేరు కొంచెం కొత్తగా అనిపించినా ఇది చాలా పవర్ఫుల్. మనం మనకోసం చేసుకునే పనుల గురించి చెప్పడానికైనా, ఇతరులకు సలహాలివ్వడానికైనా ఇదే కీలకం. దీన్ని ఏదో పెద్ద గ్రామర్ రూల్లా చూడొద్దు. ఇది ఒక కమ్యూనికేషన్ టూల్ అనుకోండి. ఎవరైనా వాళ్ల మంచి కోసం వాళ్లే చేసుకునే పనులను చెప్పడానికి ఇది భలేగా ఉపయోగపడుతుంది. దీనివల్ల మన సంభాషణలు చాలా సహజంగా వినిపిస్తాయి. ఒక ఉదాహరణ చూద్దాం. నువ్వు తెలుగు నేర్చుకో. ఇది ఒక ఆర్డర్లా లేదు కదా, ఒక స్నేహపూర్వకమైన సలహాలాగా ఉంది. అంటే తెలుగు నేర్చుకుంటే నీకే మంచిది అని చెప్పినట్టు. అలాగే బాగా చదువుకో. ఇక్కడ కూడా సేమ్ ప్యాటర్న్. చదువుకుంటే దాని ఫలితం కూడా ఆ వ్యక్తికే దక్కుతుంది. గమనిస్తున్నారు కదా, ఈ కో చివర్లో ఎలా వస్తుందో. ఇంకొకటి, మనం రోజూ వాడే మాట జాగ్రత్తగా చూసుకో. చూసారా, ఈ క్రియారూపం మన డైలీ లైఫ్లో ఎంత చక్కగా కలిసిపోయిందో. ఓకే, బాగుంది. కాని ఈ క్రియని ఎప్పుడూ నువ్వు అనే చెప్పడానికి వాడలేం కదా. మరి నేను, ఆమె, మేము అని వేరే వాళ్ళ గురించి చెప్పాలంటే ఎలా? దానికోసం ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన రూలుంది. ఇక్కడే ఉందసలు ట్రిక్. చాలా సింపుల్ రూల్. ఈ క్రియల్ని మనం వేరే వాళ్ల గురించి మాట్లాడటానికి వాడినప్పుడు, అంటే నేను, ఆమె, మేము అని చెప్పినప్పుడు ఆ చివర్లో ఉన్న కో కాస్త కూగా మారిపోతుంది. అంతే. ఇది చాలా చిన్న విషయమే అనిపించచ్చు, కాని ఇది గుర్తుపెట్టుకుంటే చాలు, బోలెడన్ని వాక్యాలు మన చేతుల్లో ఉన్నట్టే. ఇక్కడ చూడండి, నేర్చుకో అనే క్రియ ఎలా మారిందో. నేను అన్నప్పుడు నేర్చుకుంటాను, మేము అన్నప్పుడు నేర్చుకుంటాము, ఆమె అన్నప్పుడు నేర్చుకుంటోంది. ప్రతిసారీ కో స్థానంలో కు ఎలా వచ్చిందో స్పష్టంగా కనిపిస్తుంది కదా.
సరే, ఈ గ్రామర్ రూల్ అయితే తెలిసింది. మరి దీని ప్రాక్టికల్గా మన జీవితంలో ఎలా వాడాలి? మన గురించి, మన పనుల గురించి చెప్పడానికి దీని ఎలా ఉపయోగించాలి? చూద్దాం. ఇప్పుడు మనం రెండో బిల్డింగ్ బ్లాక్కే వచ్చేసాం. మనమిందాక నేర్చుకున్న ఆ కో నుంచి కు రూల్ని ఇప్పుడు కొన్ని శరీర భాగాల పేర్లతో కలిపి వాక్యాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక చాలా సింపుల్ ఎగ్జాంపుల్. నేను చేతులు కడుగుతాను. ఇక్కడ కడుగుతాను అనే క్రియ గమనించండి. కడుక్కో అనే అసలు రూపం నుంచి ఇది వచ్చింది. ఇది నాకోసం నేను చేసుకునే పని. ఇంకో ఉదాహరణ. అతడు కాళ్లతో నడుస్తాడు. చూశారా, వాక్య నిర్మాణం ఎంత సింపుల్గా ఉందో? ఇలాంటి చిన్న చిన్న వాక్యాలతోనే భాష మీద మనకు మంచి గ్రిప్ వస్తుంది. ఇది కేవలం పనుల కోసమే కాదు, వర్ణనలకు కూడా భలేగా పనిచేస్తుంది. ఉదాహరణకు, ఆమె కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. శరీర భాగాలను వర్ణించటానికి కూడా మనమీ పదజాలాన్ని వాడుకోవచ్చు. మన శారీరక స్థితులను చెప్పడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. నాకు కడుపు నొప్పిగా ఉంది. చూసారా, ఈ పదజాలం నేర్చుకోవడం వల్ల ఎన్ని రకాల విషయాలు చెప్పగలుగుతున్నామో. ఓకే, ఇప్పటిదాకా శరీరం, మన చర్యల గురించి మాట్లాడాం. మన సంభాషణను ఇంకాస్త ముందుకు తీసుకెళ్దామా? మన ప్రపంచాన్ని ఇంకాస్త పెద్దది చేద్దాం. ఇది మనల్ని మన మూడో బిల్డింగ్ బ్లాక్కి తీసుకెళ్తుంది. మన మూడవ, చివరి బిల్డింగ్ బ్లాక్కి స్వాగతం. ఇక్కడ మనం కొత్త పదజాలంతో, ముఖ్యంగా ఆహారానికి సంబంధించిన పదాలతో మన వాక్య నిర్మాణ నైపుణ్యాలను ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలో చూద్దాం. మన ఇష్టాలను చెప్పడం చాలా ముఖ్యం కదా. నాకు మామిడి పండు అంటే చాలా ఇష్టం. ఇది చాలా సింపుల్ వాక్యమే, కానీ మన ఫీలింగ్స్ని చాలా స్పష్టంగా, బలంగా చెప్తుంది. ఇంకో ఉదాహరణ. ఈసారి ఆహారం మీద మన అభిప్రాయం. బంగాళదుంప కూర చాలా బావుంది. ఒక వస్తువు గురించి లేదా దాని రుచి గురించి ఇలా సింపుల్గా చెప్పొచ్చు. చివరిగా ఇంకో వర్ణన. మిరపకాయ చాలా కారంగా ఉంది. గమనించండి, మనమెక్కడో తీసుకో అనే ఒక్క క్రియతో మొదలుపెట్టాం. అక్కడ్నుంచి శరీర భాగాలు, ఇప్పుడు ఆహారం, రుచులు, ఇలా ఎంత దూరం వచ్చామో. సరే, ఇక ముగింపు దశకు వస్తున్నాం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్నవన్నీ కలిపి ఒక బ్లూప్రింట్ లాగా చూద్దాం. ఈ టూల్స్తో సొంతంగా వాక్యాలు నిర్మించడం మొదలుపెట్టొచ్చు. ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మనం ఈరోజు నేర్చుకున్న మూడు ముఖ్యమైన బిల్డింగ్ బ్లాక్స్ ఇవే. ఒకటి, మనకోసం మనం చేసుకునే పనులను చెప్పే ఆ రిఫ్లెక్సివ్ క్రియ. రెండు, శరీర భాగాలు, వాటితో చేసే పనుల పదాలు. మూడు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, అంటే ఆహారం లాంటి వాటిని వర్ణించే పదజాలం. సరే, మనం ఈ విశ్లేషణ చివరికి వచ్చేసాం. ఇప్పటిదాకా మనం మూడు ముఖ్యమైన బిల్డింగ్ బ్లాక్స్ చూశాం కదా. ఇప్పుడు వంతు మీది. ఈ మూడింటిని ఉపయోగించి మీరు తయారు చెయ్యబోయే మొదటి తెలుగు వాక్యమేంటి? ఒక్కసారి ఆలోచించండి, ఎందుకంటే అసలు ప్రయాణం ఇప్పుడే మొదలైంది.